నమస్కారం అండి, నేను మీ Kuni Ankababu. ఈరోజు మనం నెల్లూరు నగరంలోని వివిధ వినాయకుని మండపాల యొక్క ప్రత్యేకతను చూస్తాం. చాలా అద్భుతంగా ఉన్నాయండి. నా వీడియో తప్పక పూర్తిగా చూడండి. చాలా విశిష్టమైనటువంటి మండపాలు మీకు చూపిస్తాను. చూశారు కదా, అదే గరుత్మంతుడు ఎలా రెక్కలు ఆడిస్తూ తల తిప్పుతూ చూస్తున్నాడు. ఇలాంటి విభిన్నమైనటువంటి ఇంకా విశేషాలు చాలా ఉన్నాయి. నెల్లూరు నగరంలో ఏర్పరిచేటువంటి ఈ వినాయక మండపాలని మీకు అన్నీ చూపించే ప్రయత్నం చేస్తాను. చక్కగా చూడండి. ఇక్కడే ఈ గరుత్మంతుడి వెనక సైడే ఈ యొక్క నెమలి, ఈ నెమలి కూడా కదలికలు ఏర్పాటు చేశారు చూడండి. వచ్చేవన్నీ అంటే సందర్శకుల్ని ఆకర్షిస్తున్నట్టుగా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఇక్కడే మరో ఒక అద్భుతం కూడా ఉందండి. ఇది నెల్లూరు బాలాజీ నగర్లో నారావారి సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి మండపం దగ్గర అనమాట. ఈ సెంటర్లోనే ఇంకోటి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. మనం ఇప్పుడు గరుత్మంతుడు చూసాం, ఇప్పుడు నెమలను చూస్తున్నాం. మనం లోపలికి వెళ్తే మరో విశేషం కూడా చూడవచ్చు. చాలా గొప్పగా ఏర్పాటు చేశారండి. ఇదే అండి మనం చూడబోయేది. లోపల వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ మండపం. ఏంటంటే లోపల మీరు చూసారంటే మొదట్లోనే మనకి ఇక్కడ మంచు మనుషుల్ని, మంచు బొమ్మల్ని ఏర్పాటు చేశారు. చాలా తమాషా ఉంది కదా, చాలా బాగుంది పిల్లలకు కానీ పెద్దలకు కానీ. అలాగే లోపల పోయినాక భక్తిభావం ఏమాత్రం చెదరకుండా అన్నీ చక్కగా ఏర్పాటు చేశారు చూడండి. ఇదంతా కూడా సెట్టింగే అన్నమాట. సినిమా సెట్టింగ్ లాగే బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ఇంకా లోపల పోతే ఇంకా బాగుంటుంది చూడండి. ఏంటంటే ఇక్కడ స్పేస్ పైన ఆకాశాన్ని ఏర్పాటు చేశారు. ముందుకెళ్తే అసలైనటువంటి విషయం ఏంటంటే ఎక్వేరియం. పోయేదారిలో ఎక్వేరియం, రకరకాల చేపలు, పిల్లలు, అబ్బా ఎంత బాగుందంటే మనం సముద్రం మధ్యలో చూస్తున్నట్టే అనిపించింది. అయితే చాలా బాగుంది కదా. ఇది ఆ వినాయకుని మండపం లోపలికి వెళ్ళే ముందు ఏర్పాటు చేసినటువంటి ఏక్వేరియం అన్నమాట. బహు చక్కగా ఏర్పాటు చేశారు, బ్రహ్మాండంగా ఉంది. నేనైతే మా కుటుంబంతో సహా వెళ్ళాము, చూసాము, అద్భుతం అనిపించింది. నెల్లూరులో విశేషంగా ఆకట్టుకున్నటువంటి మండపాల్లో ఇది ఒకటి అన్నమాట. తండోపతండాలుగా జనాభా అయితే వచ్చారండి, చిన్నగా కాదు చాలా వచ్చారు. ఎందుకంటే చాలా మండపాలు ఏర్పాటు చేస్తుంటారు, కానీ అందులో కొన్ని విశిష్టంగా ఉంటాయి. నేను వాటిని మాత్రం కవర్ చేశాను. చూడండి, చాలా బాగుంది కదా. కేవలం మండపాలు వినాయకుని యొక్క భక్తి భావానికే కాకుండా విహారయాత్రగా కూడా ఈ మండపం యొక్క కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఉభయకర్తలు చక్కని ఏర్పాట్లు చేశారు. చాలా బాగుందండి, ఆహ్లాదంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. చూడండి, చూడముచ్చటగా భలే ఉన్నాయి కదా. ఒకవైపు భక్తి, మరోవైపు ఆహ్లాదం, రెండూ కలగలిపి ఇక్కడ మనం అనుభూతి పొందొచ్చు. బ్రహ్మాండంగా ఉంది. ఇంకా మనం లోపలికి వెళ్దాం. లోపల కూడా సెట్టింగ్ ఎంత బ్రహ్మాండంగా ఉందంటే అంత బ్రహ్మాండంగా ఉంది. మరి ఇక్కడ వినాయకుడు కూడా చాలా విభిన్నంగా ఉంటాడు. బాల వినాయకుడు, ఆ పక్కనే సిద్ధి మహాదేవి అట. ఆమెను కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఆ సిద్ధి మహాదేవిని కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చూడండి, సిద్ధి మహాదేవి. నేను అడిగాను ఆ దేవత పేరు ఏంటంటే, సహజంగా మనకి వినాయకుడు ఒకడే కనిపిస్తారు కదా. అక్కడ వారి నిర్వాహకులను అడిగితే చెప్పారు సిద్ధి మహాదేవి అని. అంటే వారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క మండపాన్ని అద్భుతంగా వాళ్ళు ఏర్పాటు చేశారు. భక్తుల్ని భక్తి పారవశ్యంలో ముంచడమే కాకుండా అలరించారు కూడా. ఇలాంటి ఏక్వేరియం లాంటివి ఏర్పాటు చేసి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. ఎందుకంటే కొన్ని చూస్తున్నాం, కొన్ని దగ్గరలో సినిమా వ్యామోహంలోనూ మరో వ్యామోహంలోనూ వినాయకుడిని అపహాస్యం చేసే పనులు జరుగుతున్నాయి. అలా కాకుండా వినాయకుడిని వినాయకుడిగా చూపిస్తూ మనసుకి ఆహ్లాదం. ఇంకో విశేషం అండి, ఇక్కడ ఏంటంటే కుల మతం ఏ అంటే ఎటువంటి తేడా లేకుండా అందరూ వస్తున్నారు. నేను చూశాను, కొంతమంది బురకాలు వేసుకొని ముస్లిమ్స్ వస్తున్నారు, క్రిస్టియన్స్ వస్తున్నారు, చూస్తున్నారు. ఎందుకంటే ఇది విహార స్థలంగా కూడా బ్రహ్మాండంగా ఉంది. నేను ఇందాక చెప్పాను, ఇదే నారావారి సెంటర్లో బాలాజీనగర్లో మరో మండపం అనమాట. చూసా దేవాలయం సెట్టింగ్, నిజంగా మనకు గుడిలో పోతున్నట్టే అనుభూతి కలుగుతుంది. ఒక దేవాలయాన్ని పునర్నిర్మించారు, చెప్పాలంటే ఒక దేవాలయాన్ని పునర్నిర్మించారు. ఇది వినాయకుని మండపం. లోపలికి వెళ్తే చూడండి ధ్వజస్తంభం కూడా ఏర్పాటు చేశారు. చాలా చక్కగా ఆ లోపల ఆ పక్క ఇటు పక్క అమ్మవారి ప్రతిమలు, అష్టాదశ శక్తి పీఠాలకు సంబంధించినటువంటి అమ్మవారి ప్రతిమలు ఏర్పాటు చేశారు చూడండి. అయినా వాళ్ళకి పేర్లు అయితే నాకు అవగాహన లేదండి, కానీ అమ్మవారు మనకు తెలుసు కదా, అమ్మవారి ప్రతిరూపాలు ఇవన్నీ కూడా చక్కగా ఏర్పాటు చేశారు. మనం అక్కడ నుంచి సేపు ఎలా ఉంటుందంటే ఒక గుడిలో ఉన్నంత అనుభూతి, నిజంగా ఒక క్షేత్రానికి వచ్చే అనుభూతే కలుగుతుంది. నాకైతే అలాగే అనిపించింది. చూడండి, వెండి వినాయకుడిని ఏర్పాటు చేశారు. ఆ పక్కనే ఏంది పూరి జగన్నాథ్ ఆలయంలో ఉన్నటువంటి నమూనాలు ఏర్పాటు చేశారు కుండల మీద. తర్వాత వేడుకొండలవాడు, వెనక వినాయకుడు, తర్వాత వచ్చి రాముల వారు. పోయినసారి ఇక్కడే రాముల వారితో ఇది అయోధ్య రామలాగా ఏర్పాటు చేశారు మండపాన్ని. ఇక్కడ అయోధ్య రామలాగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ విధంగా ఏర్పాటు చేశారు. బ్రహ్మాండంగా అయితే ఉందండి, బ్రహ్మాండంగా అయితే ఉంది. ఇంకా మనం మిగతా చూస్తాం అమ్మవారి ప్రతిమలు. చూడండి, వరాహ మూర్తి, ఆమె వారాహి అమ్మవారు చూసాం. అలాగే మిగతా అమ్మవార్లు అటువైపు ఇటువైపు అందరి అమ్మవార్లని ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. అందరి అమ్మవార్లు ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. బ్రహ్మాండంగా అయితే ఏర్పాటు చేశారు. వారి కార్యనిర్వాహకులకి అంటే ఈ నారావారి సెంటర్లో రెండో మండపం అనమాట. బ్రహ్మాండంగా ఉంది. మనల్ని భక్తి పారవశ్యంలో ఖచ్చితంగా మునిగి తేలేలా చేశారు. వారు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. చూడండి, ఇక్కడ వినాయకుడిని మరో విభిన్నంగా, ఇందాక బాల వినాయకుడు సిద్ధ మహాదేవ్ చూసాం కదా, ఇది ఇక్కడ ఇంకో విధంగా చూడండి మండపం ఎలా ఉందో. నిజంగా మనకు దేవాలయంలో ఉన్నంత అనుభూతే కలుగుతుంది. ఒక ఏదో క్షేత్రానికి వచ్చామనే అనుభూతే కలుగుతుంది. చక్కగా ఏర్పాటు చేశారు. ఇక్కడ స్వామివారిని ఎలా చేశారంటే పూరి జగన్నాథుని ఆలయంలో ఉన్నటువంటి ఆ కృష్ణ భగవాని రూపంలో ఇక్కడ ఏర్పాటు చేశారు. అంటే ఇందాక మీరు చూసాం, పూరి జగన్నాథ ఆలయంలో ఉన్నటువంటి ఆ స్వామివారు సుభద్రాదేవి అంతా కూడా ఎట్లయితే రూపాన్ని ఏర్పాటు చేశారో అట్లాగే ఇక్కడ కుండల మీద ఇక్కడ కేవలం స్వామిని ఆ రూపానికి ఇచ్చారు. ఆ రథాన్ని చూడండి, రథం ఏర్పాటు చేశారు. పూరి జగన్నాథ రథం లాగా రథం మీద స్వామివారు విరుగుతున్నట్టుగా అయినా అదే రూపం ఇచ్చారు. అలాగే ఆ రథాన్ని లాగుతున్నటువంటి మూషికాలు అంటే ఎలుకలు, ఆయన వాహనమైనటువంటి మూషికములే ఆయన రథాన్ని లాగుతున్నట్టుగా ఎంత చక్కగా చేశారు చూడండి. అంటే పూరి జగన్నాథుని రూపంలో అనమాట. మరి ఇప్పుడు మనం బాలాజీ నగర్ దాటి మాగుంట లేఅవుట్, నెల్లూరులో ఒక ప్రముఖమైనటువంటి స్థలం ఇది. ఇక్కడ విశేషం ఏంటంటే ఒక దేవాలయాన్ని పునర్నిర్మించారు. చెప్పాలంటే ఈ దేవాలయం ఏంటంటే మహారాష్ట్రలోని పూణే దగ్గర ఉన్నటువంటి సోమవారపేట్ అనే ప్రాంతంలో ఉన్నటువంటి త్రిశుండు వినాయకుడు అంట. త్రిశుండు వినాయకుడు ప్రపంచంలో ఎక్కడా లేనట్టుగా అక్కడ స్వామివారు మూడు తొండాలతో ఉంటారు. పైగా స్వామివారికి వాహనం ఏంది సహజంగా ఎలుక, కానీ ఇక్కడ నెమలి ఉంటుంది. ఈ గుంజలు ఏంటంటే చూశారు కదా, భక్తులకి ఎవరైనా సరే బలమైన కోరిక కోరుకొని ఈ పసుపు కొమ్ముని ఆ గుంజలు కడితే కోరిక నెరవేరుతుందంట. వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే ఏర్పాటు చేస్తారంట. కోరిక నెరవేరిన వాళ్ళు వచ్చి మళ్ళీ దారం కట్టుకోవచ్చు. అదన్నీ కూడా ఉచితంగా ఏర్పాటు చేశారు. ఈ దేవాలయం అంతా కూడా చుట్టూ అంతా ఎట్టుందంటే నేను ఆ గూగుల్లో కూడా సెర్చ్ చేశాను. అలా చెప్పాలంటే యాజ్ it is అట్టే ఉంది అంతే. ఆ త్రిశుండు వినాయకుని ఆలయం ఎలా అయితే ఉందో అట్లాగే ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా చక్కగా ఉంది. వెళ్ళే క్రమంలో కూడా ముందు ఇటువైపు చూసిన మహాశివుడిని ఇక్కడ లింగోద్భవ కాలం సంబంధించి ఒక లింగ కాలం ఏర్పాటు చేశారు. అంటే పైన గద్ద, కింద వచ్చి పంది, మధ్యలో పాము. అంటే అది లింగోద్భవ కాలం సంబంధించినటువంటి దానికి సంబంధించిన ఆనవాలుగా ఆ లింగాన్ని, శివలింగాన్ని ఏర్పాటు చేశారు. అది కథ మళ్ళీ మళ్ళీ మనం ఇంకోసారి వీడియో చేసుకుని చెప్పుకుందాం అయినా. తర్వాత అటువైపు మళ్ళీ నారాయణుడు ఉన్నాడు, మళ్ళీ చూసుకుందాం. ముందు లోపలికి చూద్దాం. ఇక్కడ కూడా వినాయకుడిని ఇందాక బాలాజీ నగర్లో ఏ విధంగా అమ్మవారు ప్రతిష్ఠించారో ఇక్కడ వినాయకుడిని రకరకాల స్వామివారి రూపాలను ఏర్పాటు చేశారు చూడండి. త్రిముఖ గణపతి ప్రతి దగ్గర అదే లోపల కూడా ఎలా ఉందంటే ఒక గుడిలో ఉన్నట్టే అంతే. ఉద్దండ గణపతి. స్వామివారికి వేల వేల రూపాలు ఉండొచ్చు, అందులో ప్రధానమైన రూపాలు ఇక్కడ ఏర్పాటు చేశారు చూడండి. బ్రహ్మాండమైనటువంటి వినాయక ప్రతిమలను ఏర్పాటు చేసి ఏమి సాంప్రదాయ గణపతి, ఆ స్వామి యొక్క ఆశీస్సులు నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే స్వామివారి భక్తులకి అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. సిద్ధి గణపతి ఆయన అందరి కోరికలు సిద్ధింపచేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ స్వామివారిని మీరు చూడండి, ఆ త్రిశుండులో ఉన్నటువంటి వినాయకుడు గర్భగుడి ఎలా అయితే ఉన్నాడో ఇందాక చెప్పాను. అక్కడ ఆయనకి వాహనం నెమలి. ఇక్కడ చూడండి నెమలి చూడండి కదా, నెమలి వాహనం. సహజంగా వినాయకుడికి వాహనం ఏంది? మూషికుడు అంటే ఎలుక. కానీ ఇక్కడ మాత్రము ఎలా ఉంది చూడండి. ఇక్కడ ఏంటంటే అటువైపు బ్రహ్మ, ఇటువైపు మహావిష్ణు అనా లక్ష్మీ గణపతి లాగా ఉన్నాడు ఈయన. అయితే ఈయన వాహనం ఇక్కడ నెమలి. బాగా చూడండి, చతుర్భుజుడై ఇక్కడ ఉన్నాడు ఆయన. అలాగే మిగతా మనం ఆ సెట్టింగ్ చూడండి పైన ఎలా ఉందో. తాత్కాలికంగా వేసినా కూడా సినిమా సెట్టింగ్లో కూడా సినిమా సెట్టింగ్లో కూడా సాటనంతగా గొప్పగా ఈ మండపాన్ని ఏర్పాటు చేశారు. నిర్వాహకులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఉచ్చిష్ట గణపతి. ఇంకా ఇటువైపు చూద్దాం. అంటే వినాయకుడి ప్రతిమలు వివిధ రకాలుగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారన్నమాట. వారి ఆశీస్సులు మనం ఖచ్చితంగా పొందాలి. తరుణ గణపతి. ఈ మండప నిర్వాహకులకి ప్రత్యేకమైనటువంటి భక్తి ప్రవృత్తులతో మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. నృత్య గణపతి, వినాయకుని యొక్క విభిన్న రూపాలను మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. బ్రహ్మాండమైనటువంటి రీతిలో ఈయన కొలువై ఉన్నారు. ఇక్కడ మనం చూడండి, మనము ఒక క్షేత్రానికి వచ్చాం, ఒక పుణ్యక్షేత్రానికి వచ్చాం, ఒక తీర్థయాత్రకు వచ్చామన్నంత అనుభూతి ఖచ్చితంగా మనకి ఇలా అందించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. చాలా అద్భుతంగా ఉందండి. ఇది మాగుంట లేఅవుట్ అన్నమయ్య సర్కిల్ దగ్గరగా ఏర్పాటు చేస్తున్నారన్నమాట. చాలా బ్రహ్మాండమైనటువంటి ఇది. పోయినసారి కూడా ఇది విభిన్నంగా చేశారంటే నేను అప్పుడు వెళ్ళలేకపోయాను. ఈసారి తీరు ఖచ్చితంగా వెళ్ళాలని సంకల్పంతో వెళ్ళి చూసి ఈ వీడియో చేస్తున్నాను. నా వ్యూవర్స్కి ఈ అందించాలన్నటువంటి సంకల్పంతో ఈ వీడియో చేసి చూడండి. లోపల ఎట్టుంది సెట్టింగు, అద్రిపోలా పోలా అద్రిపోలా బ్రహ్మాండంగా ఉంది. ఈడ చెప్పాను కదా, ఒక భక్తి ఒకటే కాదు, ఆహ్లాదం కూడా అందిస్తున్నారు. ఇదేంటంటే ట్రంక్ రోడ్లో CMR shopping mall దగ్గర ఏర్పరిచినటువంటి వినాయక ప్రతిమ. దీని ప్రత్యేకత ఏందో తెలుసా? అంతా రుద్రాక్షమాలలు, పర్యావరణ సహితంగా ఏర్పరిచినటువంటి రుద్రాక్షమాలతో ఈ యొక్క వినాయకుని ఏర్పాటు చేశారండి. మరి ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృతజ్ఞతలు అండి. మంచిది.